శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వృషభ రాశి వారు అతి పెద్ద శుభవార్తలు వింటారు. ఇక ఆ శుభవార్తలు విని మీ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వచ్చి మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు వృషభ రాశి వారు వినబోయే ఆ అతి పెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు, అలాగే పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఇక వృషభ రాశి వారిని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. వీరు స్థిరమైన స్వభావాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా, ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఇక వృషభ రాశి వారు బంధాలకు, బాధ్యతలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని అధికంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ అండగా నిలబడతారు. వృషభ రాశి వారికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించిన వృత్తి, ఉద్యోగం, విద్య, వ్యాపకాలలో అనుభవాన్ని గడిస్తారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు గ్రహాలలో స్థితిగతుల మార్పుల కారణంగా ఈ రాశి వారు వీరి జీవితంలో అతిపెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే శుభవార్తలతో పాటుగా మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ ముగ్గురు మనుషుల నుంచి ఆపద కూడా పొంచి ఉంది. అయితే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, వారితో మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి అని అంటే కనుక, మీరు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఇప్పటిదాకా ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడుతూ ప్రతి పనిని ఎంతో చక్కగా చేసుకుంటూ వచ్చారో, మీకు మనుషుల మధ్యలో అలాగే సమాజంలో ఎటువంటి గుర్తింపు అనేదే లేకపోవడం మీకు చాలా ఎక్కువ శాతం బాధాకరంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇక ఇక్కడ నుంచి అలా ఉండదు. మీకు ఇప్పటి నుంచి దశ అనేది మారిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ చాకచక్యంతో, అలాగే మీరు చేసే పనులతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రతి ఒక్కళ్ళకు మీరే ఆదర్శంగా కూడా నిలుస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఒక్క పనిని జనాలు గుర్తిస్తారు. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక వృషభ రాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా చదువుల్లో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వాళ్ళు ఇప్పటి వరకు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కుతుంది. ఇక వృషభ రాశి వారిలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్టీని కొనండి. ఎందుకనంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మీరు మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాపర్టీస్ రూపంగా ప్రతి ఒక్కటి మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కొనే ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలో, లావాదేవీల విషయంలో, అలాగే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ని చాలా నీట్గా, క్లియర్గా స్టడీ చేసి అర్థం చేసుకొని ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీరైతే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది అనేది మీకు అస్సలు ఉండదు. ఇక వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు, హోదా, పరపతి, పలుకుబడి అనేది వస్తుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడని వాళ్ళు అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు. అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే నిన్న మొన్నటి దాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి అస్సలు రాలేదు. కానీ ఈరోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తారు, అలాగే మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని కానీ బంధాన్ని కానీ అస్సలు నమ్మకండి. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో, ఎంత దూరంలో వాళ్ళని పెట్టాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి అస్సలు తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు వినవద్దు. అందరూ చెప్పింది వినండి, కానీ మీ మనసుకు నచ్చింది మాత్రమే చేయండి. ఒకవేళ ఎవరైనా మీకు ఉచిత సలహాలు ఇస్తుంటే వినండి, కానీ దాన్ని ఆచరించకండి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్ళకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళు చేపట్టిన ప్రతి ఒక్క పని కూడా మంచిగా కుదురుతుంది. ఇక మీకు మీ ఆరోగ్యం విషయంలో మీకు ఆరోగ్యం అనేది కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఎందుకు అని అంటే వృషభ రాశి వారికి ఈ సమయంలో పని ఒత్తిడి పెరగడం, నరదృష్టి అనేది ఎక్కువగా తగలడం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ మీరు ఎక్కువగా కంగారు పడవలసిన పని అస్సలే లేదు. ఇక వృషభ రాశి వారికి బిజినెస్ పరంగా చూస్తే ఈ సమయంలో మీకు కొత్త కొత్తగా పరిచయాలు జరుగుతాయి. ఎవరిని ఎక్కువగా నమ్మకండి, ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో లాస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారికి డబ్బు విషయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక్కడ నుంచి మీ దశ అనేది మారిపోతుంది. మీరు ఏది చెయ్యాలని అనుకుంటున్నారో దానిలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసేయండి. ఎందుకంటే ప్రయాణం మీకు ఇప్పుడు అస్సలు కలిసి రాదు. కాబట్టి మీరు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఎవరినో ఒకరిని మీ వెంట తీసుకువెళ్ళండి, లేదా మీరు సొంతంగా వాహనం నడపకుండా డ్రైవర్ని పెట్టుకోండి. లేదంటే ఆ పనులను వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని చెప్పబడుతుంది. ఇక వృషభ రాశి వారికి కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్ళు ఈ సమయంలో బాగా స్థిరపడతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుంది. కాకపోతే దీనికి తోడు మీకు నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తరచుగా మీరు దిష్టి తీయించుకోండి. ఎక్కువగా జనాల కళ్ళల్లో మీరు పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటారు. కానీ చాలాసార్లు ఆ నలుగురే మీ వెనకాల గొయ్యి తీస్తూ ఉంటారు. ఈర్ష్యాభావం మీకు తగులుతూ ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్క అడుగు ఆచితూచి ఆలోచించి వేయండి. ముఖ్యంగా మీ ఆదాయం గురించి, మీ సక్సెస్ గురించి, అలాగే మీకు వచ్చిన లాభాల గురించి ఎక్కడ ఎవరితో మీరు డిస్కస్ అనేది చేయకండి. దీనివల్ల మీకు ఫ్యూచర్లో ప్రతి ఒక్క పని చాలా మంచిగా సజావుగా జరుగుతుంది. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు. ఇక వృషభ రాశి వారికి వారి జీవితంలో మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం చదవండి. అలాగే ఈ రాశి వారు శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆరాధన వృషభ రాశి వారికి మరిన్ని శుభాలను కలగజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.